చేస్తున్నాము. Yes, guys, here we have the first big ticket of Gam Gam Ganesha. May 31st నుంచి థియేటర్స్ లో మన ముందుకు వస్తుంది. ఒకసారి గట్టిగా చప్పట్లతో విషెస్ చెప్పేద్దామా? Super, thank you, thank you so much. All the very best to the entire team. ఒకసారి టికెట్ తీసుకోండి ప్లీజ్, బిగ్ టికెట్. ఓకే, సో మరి ఆలస్యం చేయకుండా వండర్ఫుల్ స్టోరీస్ తో, అన్నిటికీ మించి వండర్ఫుల్ యాక్టింగ్ స్కిల్స్ తో మనందరినీ ఎప్పటికప్పుడు ఇంప్రెస్ చేస్తున్నటువంటి ఆనంద్ devarakonda.
ఇక్కడికి వచ్చిన గెస్ట్, మా బేబీ ప్రొడ్యూసర్స్, మా బేబీ డైరెక్టర్ బన్నీవాసు గారు, పెద్దలందరికీ కూడా మా యంగ్ టీమ్ ఒక డెబ్యూ ప్రొడ్యూసర్స్, డెబ్యూ డైరెక్టర్ని సపోర్ట్ చేయడానికి వచ్చారు. సో నాకు ఇమ్మెన్స్ thanks and gratitude ఉంది. ఎస్కే అన్న అసలు బ్యాట్స్మెన్, వరల్డ్స్ బెస్ట్ బ్యాట్స్మెన్ అయినా అవుట్ ఆఫ్ ఫామ్లో వెళ్తారు, కానీ మీరు అస్సలు అసలు మీ తర్వాత అస్సలు మాట్లాడకూడదు. అసలు ఏంది ఆ ఫ్లో ఏంది అబ్బా. సో కొంచెం ఎనర్జీ తెచ్చుకోవడానికి మా సినిమాలో గమ్ గమ్ గణేష ఉంది కాబట్టి ఒకసారి
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి And also one more slogan that we have in Telugu is జై
జై. జై జై గణేష్ మహారాజ్ కి.
తెలుగు సినిమాలో జై బాలయ్య, జై తెలుగు cinema. Everything has to be good. నాకు అంటే బేబీ తర్వాత చాలా మంది నాకు ఈ క్వశ్చన్ అడిగారు. ప్రతి ఇంటర్వ్యూలో, ప్రతి ఈవెంట్లో వై గమ్ గమ్ గణేష అనే క్వశ్చన్ నా దగ్గరకు వచ్చింది. నా మైండ్లో ఎప్పుడు తిరుగుతుంటుంది why not అనేది. ఎందుకంటే ఒక ఫంకీ క్యారెక్టర్, ఒక ఎనర్జెటిక్ క్యారెక్టర్ దొరికింది. నేను కమర్షియల్ బాక్స్ ఆఫీస్ అవన్నీ నాకు అంత నాలెడ్జ్ లేదు, అంత ఆబ్జెక్టివిటీ లేదు. కానీ నాకు as an actor I could explore so much. అసలు ఒక క్రైమ్ కామెడీలో ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉంటూ ఎంత ఫంకీగా ప్రజెంట్ చేస్తూ ఒక ఎనర్జెటిక్ క్యారెక్టర్, నాలో నేను ఈ ఎనర్జీ లైఫ్ అంతా చూడలేదు, అది ఉదయ్ ద్వారా బయటకు వచ్చింది. So Uday, thank you so much for thinking of me for this role. First of all నేను చాలా ఫాస్ట్గా మాట్లాడేస్తాను, ఎందుకంటే మా నేషనల్ క్రష్ అది పొద్దున్న షూటింగ్ చేయలేదురా, లాస్ట్ ఇయర్ చేసిన, ఈరోజు పొద్దున్న కాదు. సో ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నేను బేబీ అప్పుడు కూడా నేను చాలా అంటే పోస్ట్ ప్రొడక్షన్ ప్రాసెస్లో సినిమా రిలీజ్కి దగ్గరకు వచ్చేస్తుంది. నేను ధీరజ్కి, ఎస్కేఎన్కి, సాయి రాజేష్ అన్న రోజు ఫోన్ చేసి ఎట్లా వస్తుంది సినిమా ఏంటి, వాళ్ళు భయపడేవాళ్ళు, మా హీరో మమ్మల్ని నమ్మట్లేదా అనే స్పేస్లో వాళ్ళు భయపడేటోళ్ళు. కానీ నేను నా పర్సనాలిటీ ఏంటంటే, నేను వేరే నా చుట్టూ ఉన్న మనుషుల దగ్గర నుంచి నేను కాన్ఫిడెన్స్ తీసుకుంటా, నాలో నుంచి.